మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఒంగోలు బస్టాండ్ సమీపంలోని దర్గాను కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి శుక్రవారం రాత్రి దర్శించుకున్నారు. దర్గా నిర్వాహకులు ఆయనకు ఘనస్వాగతం పలికారు. ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ముస్లిం సోదరులు నన్ను కూడా వారి ఇంటి బిడ్డగా ఆదరిస్తున్నారని తెలిపారు. ఇటీవల జరిగిన ఉరుసు కార్యక్రమానికి రాలేకపోవడంతో శుక్రవారం దర్గాను దర్శించుకోవడం జరిగిందన్నారు. అనేక దర్గాలు కావలిలో ఉండడం వలన కావలి ప్రశాంతంగా ఉందన్నారు. అల్లా ఆశీస్సులు కావలి ప్రజలందరికీ ఉండాలని కోరుకున్నారు.
इधर ओपन है तो नीट से दिखता। अस्सलाम अस्सलाम या नबी सलाम अलैका, या रसूल सलाम अलैका, या हबीब सलाम अलैका, सलावातुल्लाह अलैका। रहमतुन दिखाने वाले दो जहां के राज़ी वाले सल्लल्लाहु अलैहि वसल्लम, सल्लल्लाहु अला मुहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम। अस्सलाम पैगंबर। अस्सलाम अलैका या रसूल सलाम अलैका, या हबीब सलाम अलैका। वल हुसैन मौलाना मौला साहब नबी खासिम मोहम्मद अब्दुल्लाह नूर नूरुल्लाह या अय्युहल मुश्तक़ूना बिनूर जमालिही सल्लु अलैहि व आलिहि वसल्लिमु तस्लीमा।
अल्लाहुम्मा सल्ली अला सय्यिदना शफीना मौलाना मुहम्मदिन व अला आलि सय्यिदना शफीना।
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। व अरवाह अंबिया इलाही खुसूसन व अरवाह रसूलुल्लाह व आले रसूलुल्लाह अस्हाब रसूलुल्लाह अहले बैत रसूलुल्लाह व रब्बिल आलमीन अर्रहमानिर्रहीम मालिकि यौमिद्दीन इय्याका नअबुदु व इय्याका नस्तईन इहदिनस सिरातल मुस्तकीम सिरातल लज़ीना अनअमता वलम यूलद वलम यकुल लहू कुफुवन अहद। कुल हुवल्लाहु अहद अल्लाहु समद लम यलिद वलम यूलद वलम यकुल लहू कुफुवन अहद। कुल हुवल्लाहु अहद अल्लाहु समद।
రసూల్ ఫక్రుద్దీన్ బాబా దర్గాని సందర్శించాలని చాలా రోజుల నుంచి అనుకున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ దర్గాకి అందరి ముస్లిం సోదరుల ఆహ్వానంతో అందరం కలిసి ఈరోజు దర్గాని సందర్శించడం జరిగింది.
ఈ దర్గాకి సంబంధించిన నిర్వాహకులందరూ కూడా నన్ను సాదరంగా ఆహ్వానించడం, ఒక ముస్లిం సోదరుడిగా నన్ను వాళ్ళందరూ కూడా సాదరంగా ఆహ్వానించినందుకు అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఈ దర్గా యొక్క మహిమ, కోరుకున్న కోరికలు నెరవేర్చే దర్గాగా కావల్లో లేని కీర్తిని చుట్టుపక్కల నలుమూలలా వ్యాపింపజేసినటువంటి దర్గా. నేను ఎప్పుడో చదువుకునే రోజుల్లో జెండా చెట్టు సెంటర్లో దర్గాకు వచ్చిన టైంలో ఎప్పుడో రావటం, అప్పటి నుంచి కూడా ఈ ఉరుసు కార్యక్రమాలకి రావాలనుకున్నా కూడా కుదరకపోవటం, మొన్నటి రోజున ఉరుసు కార్యక్రమాన్ని నిర్వహించినప్పుడు రాలేక తప్పకుండా ఏదో ఒక శుక్రవారం దర్గాని రావాలి, ఆయన యొక్క దీవెనలు తీసుకోవాలి, ఆయన ఆశీస్సులు కావలి ప్రజలకి నిండుగా ఉండాలి. ఈ కావలి అందరూ కూడా ప్రశాంత శాంత కాముకులు, అందరూ కూడా కలిసిమెలిసి సోదర భావంతో నివసించడానికి ఇటువంటి యొక్క మహానుభావుల దర్గాలు కావల్లో వెలసినందువల్లే ఈరోజు కావలి చాలా ప్రశాంతంగా ఉంది. అందుకనే ఈ దర్గాని సందర్శించి ఒకసారి ఇక్కడ మనస్ మనశ్శాంతికి ప్రశాంతంగా ఉందామని ఇక్కడ రావడం జరిగింది. ముస్లిం సోదరులందరూ కూడా నన్ను సంఘీభావంతో ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరి ఆశీస్సులు, అల్లా ఆశీస్సులు ఈ కావలి ప్రజలందరికీ కూడా ఉంటాయని కూడా ఆశిస్తూ ముగిస్తున్నాను.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ.